మీరు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే చే- అంటే స్టోరీ పెట్టారు కదా అమర్దీప్ గురించి.
ఆ.
సో అలా పెట్టడం అప్పుడు మీకు ఏదైనా నెగిటివ్ కామెంట్స్ కానీ అట్లా,
ఏ బొచ్చడు మెసేజ్లు వచ్చినాయి, అవన్నీ పట్టించుకుంటానా నేను?
సో ఎలా ఫీల్ అయ్యారు అవి ఫేస్ చేయడానికి?
ఇచ్చేటోళ్ళకి ఇచ్చేసిన మెసేజ్లు. ఆ?
అంటే మనకి అమర్దీప్ గారిని బయట చూసాం కదా రీసెంట్గా.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు లోపల ఎట్లుంటదంటే, లోపల రోలర్ కోస్టర్ బేసికల్లీ ఎలా ఉంటుందో తెలియదు మైండ్ సెట్. మన దగ్గర ఒక కొద్దిసేపు మొబైల్ ఆడ పెట్టేసి ఒక పది మందితో ఉన్నప్పుడు ఏదైనా చిన్న పంచాయతీ అయితే లొల్లి లొల్లి అవుతాం అంతా. సో లోపల ఏంటంటే తెలియకుండానే మనకు మనం మన కంట్రోల్లో ఉండం. అట్లా నాకు కూడా అయింది హౌస్లో, నాకనే కాదు అందరికీ అయింది. ఇగో ఈడు కూడా మొత్తం అరిచిండు, ఈడైతే ఏడ్చిండు, ఆ, ఈ, ఊ, ఊ అని అన్నావు, నాకు గుర్తుంది. ఆ మన రోబో టాస్క్ అప్పుడు వాడు ఏందో అర్థం కాదు, అది కూడా ఎక్స్ప్రెషన్ ఎట్లా పెట్టిండు తెలుసా, ఈ, అంటే అంటే బేసికల్ నాకు అర్థం కాలేదు, అది అంటే అలా అయిపోతుంది అది తెలియకుండానే. సో అమర్ది కూడా ఆ సిచ్యువేషన్ అట్లా ఉండే, ఎందుకంటే లోపల ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటారు. సో అందరి క్యారెక్టర్స్ ఒకేలా ఉండాలని లేదు, కొంత ఒకడు కూల్గా ఉంటాడు, ఒకడు నాలాగా కూల్గా ఉంటాడు కోపం రాకుండా.
ఈడు అస్సలు కూల్గా ఉండు, మణికొండలో తెలుసు వీడి గురించి అంతా.
సో నాలా కొంతమంది కూల్గా ఉంటారు అట్లా. సో అందరు ఒకేలా ఉండరు, ఫీలింగ్స్ అనేటి అందరిది ఆ, ఒకేలా ఉండాలని లేదు. సో ఈవెన్ నేను అదే చెప్పిన, అమర్దీప్ నాకు పర్సనల్ గా తెలుసు యాక్చువల్లీ. సో అందుకే పర్సనల్ గా పాప వాడు చాలా మంచోడు, ఆడు చాలా మంచోడు, ఆడు ఎప్పుడు అట్లా చేయలేదు. ఆ లోపల ఎందుకు అట్లా అయిందో తెలియదు కానీ బయట అయితే అట్లా ఎప్పుడు లేడు ఆడు. సో అందుకే నేను సపోర్ట్ చేసిన అంతే.